సో అవన్నీ మనం పక్కన పెట్టేస్తే, సో నేనైతే Vyshuని మొత్తానికి పంపించేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినా.
మీతో పాటు ఉంటా, నీతో పాటు వీడియోస్ చేస్తా.
లేదు, మీతో పాటు ఉంటానే మాట అయితే మర్చిపోయి. ఇంకా
మాకు చెప్పాలి కదమ్మా, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు.
వాళ్ళ మమ్మీతో అయితే నేనైతే మాట్లాడిపించిన మేము వీడియో ముంగటనే. సో Vyshu అయితే మొత్తానికి వెళ్ళిపోతుంది. Vyshuని పంపించేస్తున్నా నేను, Vyshuతో పాటు నేను కూడా పోతున్నా.
పంపించేస్తాను నేను కూడా అదే. ఎందుకు పోతావు? ఫస్ట్ నువ్వు చేయి తీసి మాట్లాడు.
ఇప్పుడు చూద్దాం.
అప్పటి నుండి చూస్తున్నా తమ్ముడు, చేయి తీ.
అయినా ఏహే చెయ్యేస్తే ఏమవుతుంది, ఓవర్ యాక్షన్ మరి అంత. సో గాయస్ మీ అందరికైతే తెలుసు కదా, సో నేను Vyshuతో మాట్లాడినా అన్నీ చేసిన. సో ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ పోవడం నేను చేసిన తప్పు ఏంటి అంటే Vyshu వచ్చిందని చెప్పలేను ఇంకా. సో Vyshu నా దగ్గరికి అయితే వచ్చింది కదా, మీరు కూడా మన వీడియో అయితే చూసిరు కదా. సో ఇన్ని రోజులు నేను ఎందుకు ఆపినానంటే కేవలం కారణము Vyshu నాతో చాలా ఆర్గ్యూ చేసింది. సో Vyshu ఎక్కడుంది, ఏం చేసింది ఇన్ని రోజులు, వాళ్ళ ఫ్రెండ్ ఇల్లా లేకపోతే హాస్టలా ఏంది అసలు అని చెప్పి కనుక్కున్నా. సో దానికి కొంచెం టైం పట్టింది, సో అందుకోసం వీడియో పెట్టలేకపోయినా. సో ఇంకో మ్యాటర్ ఏంటంటే ఒక అమ్మాయి నేను నమ్మి నమ్మి తెచ్చుకున్నా, ఓకే అది Vyshu ఏం తప్పు చేయలేదు నా దృష్టిలో అయితే, నా పరంగా అయితే ఏం తప్పు చేయలేదు. బట్ ఫ్యామిలీ దగ్గరికి వచ్చేసరికి అయితే చాలా పెద్ద తప్పు చేసింది. ఒకవేళ Vyshuకి ఏమైనా అయిపోయి ఉంటే సో ఈరోజు నేను చాలా పెద్ద ప్రాబ్లంలో పడుతుండే అనమాట. నేను కానీ టీం అందరూ, ఎంటైర్ టీం అందరం ప్రాబ్లంలో పడుతుండే. సో ఏమేమో ఆలోచిస్తుండే అందరూ. సో అవన్నీ మనం పక్కన పెట్టేస్తే, సో నేనైతే Vyshuని మొత్తానికి పంపించేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినా. నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు పబ్లిక్కి?
లాస్ట్ ఒక వన్ మంత్ చూడమనే చెప్తాను నేను ఇంకప్పుడు కూడా.
వన్ మంతా? అంటే ఇప్పుడు టూ త్రీ డేస్ పోయి వన్ మంత్ వచ్చిందా?
టూ త్రీ డేస్లో ఏం తెలుస్తుంది సోను? వన్ మంత్ అయినా ఉంచండి ఉంచండి కదా.
అంటే వన్ మంత్ వన్ మంత్ ఉంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతే ఇంకా వన్ మంత్
నేను ఎక్కడికి వెళ్ళాను సోను. మీరు అలా పంపించేస్తారన్నారని చెప్పి నేను వెళ్ళాను తప్ప, లేదంటే నేను అలా వెళ్ళను.
ఏం చేస్తావు మరి?
మీతో పాటు ఉంటా, నీతో పాటు వీడియోస్ చేస్తా.
లేదు, మీతో పాటు ఉంటానే మాట అయితే మర్చిపో ఇంకా. అది ఇంకా ఇంకా జీవితంలో జరగదు. ఒకవేళ వాళ్ళు ఒకవేళ టైం ఇస్తే వన్ మంత్, సో అది చూద్దాం అప్పుడు. నువ్వు మీ ఇంటికి అయితే పో ఫస్ట్, మీ ఇంటికి నేనే తీసుకొని పోతాలే, అర్థమవుతుందా? ఫస్ట్ మీ మమ్మీతో అయితే కాల్ చేద్దాం, మీ మమ్మీకి కాల్ చేయాలి కదా, మీ మమ్మీకి కాల్ చేసి మాట్లాడతా. ఒకసారి మీ మమ్మీ నెంబర్ చెప్పవా? హలో
అమ్మా చెప్పమ్మా.
అమ్మా, నేను సోనునమ్మా. అదే Vyshu ఏమైనా అమ్మా, Vyshu ఏమైనా అప్డేట్స్ దొరికినాయా?
లేదమ్మా.
ఏం మీరేమి మాట్లాడడం అంటే హైదరాబాద్లో ఎవరికి కాల్ చేయడం కానీ అవన్నీ ఏం చేయలే?
చేయలేదమ్మా, మాకెవరు తెలియదు కదా హైదరాబాద్లో.
సరే అమ్మ, ఇగో మీ అమ్మాయి దొరికింది, మాట్లాడు ఒకసారి.
ఒకసారి ఇవ్వమ్మా మాట్లాడతాను.
హలో
అమ్మా.
మమ్మీ.
ఏమ్మా అలా చేసావు?
నేను చెయ్యలేదు మమ్మీ, నాకు ఉండాలని ఉంది వీడియోస్లో, అందుకనే నేను అలా వెళ్ళి హాస్టల్ అంటే ఫ్రెండ్స్ ఉన్నారు కదా తెలిసిన వాళ్ళు, అక్కడ ఉన్నా ఇంకేం నేను చేయలే. మీకు కాల్ చేస్తే మీరు బాధపడతారని చెప్పి నేను ఏం అనలేదు మీతో.
మాకు చెప్పాలి కదమ్మా, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. ఎంత కంగారు పడతామమ్మా.
మాట్లాడు Vyshu.
చెప్పమ్మా.
ఎందుకు ఏడుస్తున్నావు?
నేను ఉంటా మమ్మీ, చెప్పు సోను వాళ్ళకి.
ఇప్పుడు కొంటా అంటున్నావు అసలు మమ్మీ ఏమైపోయినావు ఏంది మంచిగా ఉన్నావు అని చెప్పి కూడా మాట్లాడతలేవేంది? మా వాళ్ళు ఇంత టెన్షన్ పడ్డారు తెలుసా? నా పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తాను తెలుసా మమ్మీ? వాళ్ళు అడుగు ఒకసారి దొరకకపోతే.
ఎందుకు మమ్మీ అలా అన్నావు?
మరి అంతే కదమ్మా, ఏమంటారు మరి?
కెరియర్ కోసమనే కదా వచ్చాను.
నువ్వు ఇంటికి చేరలేదు, నువ్వు ఇంటికి చేరలేదు, ఫోన్ చేస్తే ఎత్తలేదు, అప్పుడు ఎవరిని అంటావమ్మా?
ఏమన్నా తెలుసా, మా ఇంటికి వచ్చినప్పుడు నేను ఒక కొడుకులాగా చూసుకున్నా, నువ్వు నా కూతురిని పంపిస్తే నువ్వు ఏంది ఇట్లా నా రెస్పాన్సిబిలిటీ లేకుండా అని చెప్పి మాట్లాడింది మమ్మీ. చూడు మీ మమ్మీ దగ్గర నేను కూడా మాట్లాడాల్సి వచ్చింది. అంటే నువ్వు ఎన్నో తప్పు చేయడం వల్ల నన్ను అమ్మ ఆనంది కూడా కొడుకులాగా చూసుకుంటున్నావు, ఇప్పుడు నమ్మకం పోతుంది కదా వాళ్ళకి కూడా.
తప్పంటే ఏం చేయలేదు సోను, జస్ట్ వెల్
తప్పు అంటే నువ్వు వెళ్ళిపోయినావు, బట్ నువ్వు తప్పు అది అది కాదు మ్యాటర్. చెప్పు మరి ఏం మాట్లాడుతావు మమ్మీ వాళ్ళతోని?
మా చెప్పు మా సోను వాళ్ళకి నేను ఇక్కడ ఉంటాను వన్ మంత్ చూడమని చెప్పు మా.
అమ్మ నేనైతే నేనైతే పెట్టుకోవద్దని చెప్పి అనుకుంటున్నా, నేను ఫిక్స్ అయినా అమ్మా, నేను తీసుకొచ్చి నేను వదిలేస్తా.
సరేనమ్మా తీసుకొచ్చేయండి అమ్మా, పర్వాలేదు ఏం పర్లేదు తీసుకొచ్చేయండి.
ఇక మీరైతే ఆమెతో ఏం మాట్లాడో ఒకసారి మాట్లాడండి మరి. అలా మీ మమ్మీ తీసుకెళ్ళమని చెప్పి మాట్లాడుతుంది.
ఏంటి మమ్మీ నువ్వు?
వచ్చేయమ్మా, సోనన్న దగ్గరుండి తీసుకొస్తారు, వచ్చేయి.
నాకు వీడియోస్ చేయాలని ఉంది ఇక్కడ ఉండి, నేను మంచిగా ఉంటా వీళ్ళకి చెప్పు. నేను అలా అంటే కాదనడం వల్లే కదా నేను ఇక్కడే ఉండిపోయాను, లేదంటే ఎప్పుడు నేను అలా చేశానా చెప్పు?
చేయలేదు సరే నీ ఇష్టం, నీకు ఏది మంచి అనిపిస్తే చెయ్యు.
ఇప్పుడైతే నేను తీసుకొచ్చేస్తామ్మా, ఓకేనా?
సరేనమ్మా తీసుకొచ్చేయండి.
వాళ్ళ మమ్మీతో అయితే నేనైతే మాట్లాడిపించిన మీ వీడియో ముంగటనే. సో Vyshu అయితే మొత్తానికి వెళ్ళిపోతుంది.
నేను పంపించేస్తున్నా, ఫిక్స్ అయిపో, నేనే పోయి వదిలేస్తా. మరి ఈ వీడియో నేను కొడుతున్నా కొట్టను కొడుతానో కొట్టనో నాకు తెలియదు, బట్ నేనైతే అప్ప చెప్పే నేనైతే అప్ప చెప్పేస్తా వైషుని. ఒకవేళ వన్ మంత్ అని Vyshu అంటుంది కాబట్టి సో టూ త్రీ డేస్లో ఎవరు అర్థం కాదు. Vyshu ఇంటికి వచ్చి ఇచ్చిన తర్వాత ఒకవేళ టైం ఉంటే నేనైనా ఏదైనా వీడియోస్కి పిలుచుకుంటా వైషుని. సో మీరు దానికైనా ఓకే అనండి ప్లీజ్. అడుగు Vyshu, ఏడవకు, ఏడుస్తే ఏం రాదు. ఇంకా నాకు తెలిసి అయితే ఏం లేదు, ఏం రాదు Vyshu ఏడుస్తే.
మీరు కూడా చూడండి, ఒక వన్ మంత్కి నాకు అంటే ఒక టూ త్రీ డేస్లో ఏమీ చూ తెలియదు కదా. యాక్చువల్గా నేను వెళ్ళిపోవడానికి కారణమే అంటే కమెంట్స్లో అందరూ అన్నారు వద్దు తీసుకోవద్దు, ఛాన్స్ ఇవ్వద్దు అని చెప్పి. అందు అలా నిజంగా పంపించేస్తాను అనడం వల్లే నేను ఇలా చేయాల్సి వచ్చింది, లేదంటే నేను అలా చెయ్యను. మీరు కూడా నాకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి.
సో నాకైతే ఛాన్స్ అవన్నీ ఏమి ఇష్టమే అనిపిస్తుంది. సో Vyshu మంచిగా ఉంటే Vyshu నా దగ్గరనే పెట్టుకుంటా. ఇప్పటికి అప్పటికి ఇదే మాట్లాడతా, అప్పుడు ఇదే మాట్లాడి, ఇప్పుడు కూడా ఇదే మాట్లాడతా. ఒకవేళ టైం ఉంటే నేను వీడియోస్కి వైషుని తెచ్చుకుంటా. బట్ జిన్నుకైతే ఒక మాట చెప్పాలా, వైషుని పంపించేస్తున్నా అని చెప్పి కూడా. సో వైషుతో పాటు నన్ను కూడా జిన్ను వెళ్ళిపో అని చెప్పి గొడవ ఆడిన వీడియోలో మీరు అది కూడా చూసారు. సో నేను కూడా వైషుతో వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. సో అందరికీ Vyshu అయితే ఇప్పుడు వీడియోలో అయితే ప్రజెంట్ కనిపించింది ఇంకా ఇప్పటి నుంచి. సో అయిపోయింది, ఇచ్చిన ఛాన్స్ అయితే పొడగొట్టుకుంది Vyshu. సో తర్వాత చూద్దాం టైం వచ్చినప్పుడు. ఒకసారి జిన్నుకి అయితే కాల్ చేయను ఫోన్ నుంచి.
హలో చిట్టి, ఒకసారి ఒకసారి జిన్నుకు ఫోన్ ఇవ్వ, ఒకసారి రమ్మను జిన్ను. జిన్ను నేను వైషుని, ఒకసారి రావా పక్క రూమ్కి, రూమ్ దగ్గరికి రా ఒకసారి.
సో సీఎన్ కూడా లేడు, ఎవరు లేరు, నేనైతే డిసైడ్ అయిపోయినా. సో వాళ్ళ డిసిషన్ ఇన్ని రోజులు తీసుకున్నా. సో ఆయన కూడా పంపించే పంపించే అన్నాడు. అంటే పంపించే అంటే మీనింగ్ లైక్ ఆయన కూడా పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలా మాట్లాడిండు. సో నేను కూడా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడి నేను పంపించేస్తున్నా. అయిపోయింది, ఇంకా నేను పెట్టుకోలే వైషుని ముందే పంపించేసిన. బట్ మళ్ళీ ఎందుకు తెచ్చుకున్నా అంటే వీళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పడానికి నేను వీడియో కొడుతున్నా. సో చెప్పే వీడియో కొడుతున్నా, చేసే వీడియో ప్రతి ఒక్కటి నేను కొడుతున్నా. ఇన్ని రోజులు నేను వెళ్ళి నేను ఇట్లా వెళ్ళిపోయినా వీళ్ళు నా గురించి ఎట్లయితే బాధపడ్డారో సో వీళ్ళ పేరెంట్స్ కూడా బాధపడద్దు. ఇక్కడ కూర్చో, నేను వైషుని పంపించేస్తున్నా. నేను వైషుతో పాటు నేను కూడా పోతున్నా.
పంపించేసి నేను కూడా అదే. ఎందుకు పోతావు?
నువ్వే కదా నార్మల్గా పోమని చెప్పిన వైషుని దింపడానికి.
దింపడానికైతే పో, పోయిరా, పోయి వాళ్ళ మమ్మీ వాళ్ళకి అప్పచెప్పేసి రా.
మరి ఆమెతో నేను ఏం మాట్లాడాలనుకుంటాను మాట్లాడు మరి లాస్ట్. ఇంకా
ఏం మాట్లాడాలనుకోవట్లేదు, తీసి పంపించేసి అంతే.
ఎందుకో
నేనేం మాట్లాడాలని అనుకోవట్లేదు.
అంటే ఆ పిల్లకి ఏం చెప్పావు మంచిగా?
ఏం చెప్పాలి చెప్పవా?
ఆ పిల్ల ఏడుస్తుంది, వన్ మంత్ ఛాన్స్ కావాలంట ఆ పిల్లకి.
ఎందుకు
వన్ మంత్ అని చూడండి అంటుంది.
ఎందుకు ఛాన్స్ చెప్పు?
అడుగు మరి ఆ పిల్లని.
ఎందుకు ఛాన్స్ Vyshu? అదేదో నువ్వు ఇంటికి పోయి ఉంటే ఖచ్చితంగా నేనే పిలిచేదాన్నిగా. నువ్వు అంతగానం చేసిన తర్వాత మళ్ళీ నేను ఏ నమ్మకంతో పెట్టుకోవాలి నిన్ను?
అంటే జిన్ను నేను ఏమంటున్నానంటే ఇంతకు ఒక వన్ టూ డేస్కి ఏం తెలుస్తుంది చెప్పు. వా అంటే వాళ్ళు కూడా
నువ్వు వన్ టూ డేస్కి ఏం తెలుస్తుంది అని అన్నప్పుడు మరి వన్ టూ డేస్ అయిన తర్వాత నేను నీకేం చెప్పినా, ఒక వన్ వీక్ ఆగే నేనే పిలుస్తాను నిన్ను, ఎట్లయినా పబ్లిక్తో మాట్లాడైనా వాళ్ళని బతిమలాడైనా నేనే పిలుస్తా అని చెప్పిన. నువ్వు అయినా కూడా వినకుండా నువ్వు ఇంటికి పోకుండా మీ మమ్మీ సోనుగాని మీద కేసు పెడతా అని అసలు ఏంది ఈ పంచాయతీలన్నీ? వచ్చిన స్టార్టింగ్లోనే నువ్వు ఇట్లా చేస్తే నాకు ఏం నమ్మకం వస్తుంది?
ఓన్లీ కమెంట్స్
నేను ఎందుకు పెట్టుకోవాలి నిన్ను?
ఒక కమెంట్స్లో అలా వచ్చాయని చెప్పి మీరు పంపించేస్తానంటేనే నేను అలా చేయాల్సి వచ్చింది.
అవును, మేము పబ్లిక్, మాకు పబ్లిక్ అంటే మాకు పబ్లికే ఇంపార్టెంట్ కదా. వాళ్ళ వల్లనే ఇంత సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళ వల్లనే ఇంత వ్యూవర్షిప్ వస్తుందంటే మాకు వాళ్ళే ఇంపార్టెంట్. వాళ్ళు చెప్పింది మేము ఖచ్చితంగా వింటాం. ఇప్పుడు వాళ్ళు వద్దు అంటున్నారు కాబట్టి వద్దు, వాళ్ళు ఒకవేళ కావాలి అంటే మేమే పిలుస్తామని చెప్పినాగా.
ఇవ్వండి సోను, ఒక్క ఛాన్స్ ఇవ్వండి ఒకసారికి, చెప్పండి మీరు కూడా వాళ్ళకి.
నేను కూడా ఏం చెప్తున్నా, ఒకవేళ ఏదైనా వీడియో ఉంటే నేను Vyshu పిలుచుకుంటా, వాళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ పర్మిషన్ అడిగి నేను Vyshu పిలుచుకొని ఏదైనా ప్రాంక్ కానీ వీడియోలు ఏమైనా ఉంటే నేను కొడతా.
ఒక
సో మీరు దీనికైనా ఫోన్ ఓకేనండి, ఎందుకంటే అమ్మాయి పాపం కొంచెం ఫీల్ అవుతుంది, ఏ అమ్మాయి ఎవరైనా తీసుకోలేరు. సో నేను చేసిన తప్పుకు నేనే మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. Vyshu అయితే ఏం తప్పు చేయలేదు, నేను తప్పు చేసిన ఆ తప్పు నేనే సరిదిద్దుకున్నా, నా నా ఏమంటారు నా తీటకు నేనే చేసుకున్నా. సో మొత్తం అయితే మొత్తానికి నా తప్పే ఉంది దీంట్లో మ్యాక్స్ టు మ్యాక్స్. సో నా తప్పు వల్ల మేము ఇంత బాధపడాల్సి వస్తుంది. Vyshu Vyshu సారీ చెప్తున్నా నేను, ఏమనుకోకు, ఏం ఏడవకు. మొత్తం నేను చేయడం వల్ల నువ్వు ఈడి దాకా వచ్చి అన్నీ ఆపుకొని పేరెంట్స్ అందరితో మాట్లాడి గొడవ వచ్చినావు. సో నేను మళ్ళీ అక్కడికే నేను వదిలేస్తా, వచ్చి దింపేసి అంతా చూసుకునే బాధ్యత నేనే, వైజాగ్ వరకు నేనే తీసుకుంటా.
ఒక్క ఛాన్స్ ఇవ్వండి సోను ప్లీజ్, చెప్పండి వాళ్ళకి.
లేదు ఇంకా లేదు Vyshu, నేను ఫిక్స్ అయిపోయినా. ఇన్ని రోజులు నేను కూడా అనుకున్నా. సో ఇప్పుడైతే ఏం లేదు, మీ మమ్మీ కూడా తీసుకొని వచ్చేయమన్నది. సో తీసుకొని వచ్చేస్తా. సో ఎప్పుడైనా టైం ఉంటే నేను Vyshuని తెచ్చుకుంటా, నీకు కాల్ చేస్తా ఏదైనా వీడియోస్కి టైం ఉంటే, ఓకేనా? So public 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 point of వ్యూలోనే మాట్లాడతాను నేను కూడా చాలు ఇంకా. సో అందరికి నేను కూడా సారీ చెప్తున్నా. శ్రీ అన్న ఈ శ్రీ అన్న కూడా లేడు, యాక్చువల్ శ్రీ అన్న కూర్చొని మాట్లాడాలి మ్యాటర్ ఇది, బట్ శ్రీ అన్న లేడు, శ్రీ అన్న ఇలా బిజీలో ఉన్నారు. సో నేనే ఈ వీడియోని నేను ఏమంటారు తీసుకొని పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక పెద్దగా ఒక అంటే చేసిన తప్పుకి చేసిన తీటకి నేనే మాట్లాడాల్సి వస్తుంది. సో దానికి మించి ఇంకెక్కువ ఏం లేదు. శ్రీ అన్న ఉంటే ఇంకా వేరేగా మాట్లాడుతుండే, అది మీకు కూడా తెలుసు పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అందరికీ మీకు కూడా సారీ చెప్తున్నా. సో నేను ఇప్పటి నుంచి మళ్ళీ మంచిగా ఏదైనా వీడియో స్టార్ట్ చేస్తా. బట్ ఇంకోటి మా పెళ్ళి ఒకటి ఉంది, సో అది కూడా నేను డీల్ చేయాలా. సో ఆ వీడియోస్ గురించి కొంచెం మీరు కూడా అది కూడా చూస్తూ ఉండండి, ఎందుకంటే ఇంకా అది నేను కూడా క్లియర్ చేసుకోలేను. అవునా కదా జిన్ను, అది కూడా చెప్పు కొంచెం వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు పెళ్లి మ్యాటర్ అది మొత్తం మళ్ళీ మర్చిపోయి ఉంటారేమో కదా.
పెళ్లి మ్యాటర్ తర్వాత మాట్లాడదాంలే, కానీ దానికి టైం ఉంది.
దేనికి పెళ్ళికా?
పెళ్లి మ్యాటర్
ఓకే, పెళ్ళికి టైం ఉందంట జిన్నుకి. సో ఆ పెళ్ళి కూడా నేనే నా చేతిలో మీద చేస్తా. సరే అయిపోయింది.
చంప వల్ల కొడితే ఏం మాట్లాడుతున్నా?
ఏంది ఏం మాట్లాడుతున్నా అంతే?
నా పెళ్ళి నువ్వెందుకు చేస్తావు మన ఇద్దరికి అవుతుంది పెళ్ళి.
ఏమో లే, ఓకే అయినప్పుడు చూద్దాం.
ఫస్ట్ నువ్వు చేయి తీసి మాట్లాడు. అప్పటి నుండి చూస్తున్నా తమ్ముడు, చేయి తీ.
అయినా ఏహే చెయ్యేస్తే ఏమవుతుంది? ఓవర్ యాక్షన్ మరి అంత పొజిషనెస్ ఉండద్దు, అర్థమవుతుందా?
చేస్తా బరాబర్ చేస్తారా?
నేను ఏదో అమ్మాయి ఓవర్ యాక్షన్ చేయకు.
వద్దు, నా ముందట చెయ్యొద్దు అట్లాంటివి, నాకు నచ్చదు, అర్థమైందా?
నాకు మస్తు కోపం వస్తుంది నువ్వు చేసే లెక్కలకు కూడా.
వస్తుంది నీకు అన్ని, నీకు అన్నిటికీ వస్తుంది. నేనేం చేస్తున్నా చెప్పు, నేనేం చేస్తున్నా చెప్పు.
జర ఒక నిమిషం గమ్మునుంటే నీకు ఎక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలియదు.
ఏ పిచ్చా నీకేమన్నా?
ఇగో సరే నేనైతే పంపించేస్తున్నా. సో అందరికీ thank you చెప్పు. ఏమైనా చెప్పాలనుకుంటే పబ్లిక్ పబ్లిక్కి, నాకు సిఎన్ ఎస్ఆర్ టీమ్కి ఏం చెప్పాలనుకుంటే చెప్పు, లాస్ట్ మాట.
అంటే ఇప్పుడు ఎలాగో ఈ వీడియో వచ్చాక మీరు కూడా చెప్పండి ప్లీజ్, లాస్ట్ నాకు ఒక ఛాన్స్ ఇవ్వమని. ఒక వన్ మంత్ చూడండి. నేనైతే శ్రీ అన్న ఇంకా రిషి అన్న వాళ్ళకి కూడా చెప్తున్నా, లాస్ట్ ఒక ఛాన్స్ ఇవ్వమని. సో నేను సోను వల్లనే ఇక్కడికి వచ్చా. అంటే సోనుని అందరూ తప్పుగా తీసుకోవద్దు, మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ తప్ప ఇంకేం లేదు. సోను ఛాన్స్ అంటే ఇప్పుడు నేను ఇక్కడికి రావడం వల్ల సోనువే ఒక రీజన్. ఇంకా తను ఏమంటే అదే, ఒక మంచైనా చెడైనా ఇంకా తనే చూడాలని నేను అనుకుంటా, ఇంకేం చెప్పలేను నేను.
సో బాయ్ అందరికీ. సో ఇంకా ఇప్పటితో Vyshu వాళ్ళ ఇంట్లో అయితే అప్పచెప్పేస్తున్నా. సో ఎవరు ఏమనుకోకండి, ఏమైనా టైం ఉన్నప్పుడు మళ్ళీ చూసుకుందాం.
వాళ్ళ వాళ్ళ డిసిజన్ ఏం మాట్లాడాలి బాయ్? అసలు నన్ను ఎందుకు పిలిచారో నాకు తెలియదు.
ఏంది
వాళ్ళిద్దరు డిసిషన్ వాళ్ళు తీసుకున్నారు, అలాంటప్పుడు నేను ఎందుకు ఇంకా
డిసిషన్ అంటే జస్ట్ మాట్లాడడానికే పిలిచిన నేను నీకు. ఇట్లా
ఏం మాట్లాడాలి అంటే నేను ఒక కూరలో కరివేపాకు లాంటి దాన్ని, జస్ట్ అవసరం ఉన్నప్పుడు మాత్రమే నేను గుర్తొస్తా, అవసరం లేనప్పుడు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు డీల్ చేసుకుంటారు, అంత ఏం లేదు ఆడ.
ఓవర్ థింకింగ్ చేసినట్టు అనిపిస్తుంది కదా.
నేనేమో ఓవర్ థింకింగ్ చేసినాను నాకు
నేను మంచి గురించి పిలిచిన, నేను ఇట్లా పిల్లలు వాళ్ళ ఇంట్లో అప్ప చెప్తున్నా, మాట్లాడనని చెప్తున్నా, మరి దాంట్లో కూరగాయలు గిరగాయలు అని మాట్లాడతావు.
చెప్పు, దాంట్లో నాకెందుకు చెప్పడము? అవును మరి ఇప్పుడు మీరిద్దరు ఒక డిసిషన్కి వచ్చారు సోను, మీరిద్దరు ఒక డిసిషన్,
నేను నీతో అవన్నీ మాట్లాడలేనే, నేను ఇతను అవన్నీ మాట్లాడలేను. నేను ఇతను నేను చెప్ మంచి గురించి చెప్తే కూడా మా మీరు ఇద్దరు ఒక డిసిషన్కి వచ్చారంటే నేను తీసుకున్న డిసిషన్ లేదు కాబట్టి నేను చెప్తున్నా అంతే.
అసలు మీరిద్దరు ఒక డిసిషన్కి వచ్చినాక నన్ను ఎందుకు పిలవడము అని నాది.
సరే దెంగే పో, దెంగే పో, ఏ ఆపరా వీడియో ఆపు దెంగే.
అసలు నువ్వు నాతో అసలు ఒక